దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
సజీవుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈనాటి వాక్య పరిచర్యకు, పునీత మోనికమ్మ గారి జీవిత చరిత్ర వాక్య పరిచర్యకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈనాటి సువార్తా పఠనంలో ప్రభువు ధర్మశాస్త్ర బోధకులను, పరిసయ్యులను గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నారు. ఎందుకంటే వారు ప్రభు చెప్పిన వాటిని ప్రక్కకు పెట్టి తమ ఆదాయం కోసం, తమ స్వలాభం కోసం దశమ భాగమును గూర్చి, మందిరములలోని అర్పణ గురించిన బోధలు చేస్తున్నారు. అప్పుడు ప్రభు, అయ్యో అంధులైన ధర్మశాస్త్ర బోధకులారా, వేషధారులైన పరిసయ్యులారా, మీరు వేటిని చేయాలో వాటిని దాస్తున్నారు, వేటిని చేయనక్కర్లేదో వాటిని చేస్తున్నారు. అంటే అతి స్వల్పమైన సోంపు, జీలకర్ర, పుదీనా లాంటి అతి చిన్న విషయాల్లో మీరు దశమభాగము చెల్లించి నమ్మకంగా ఉండండి అని నేర్పిస్తున్నారు. దశమ భాగం వారికి ఆదాయం, వారు ఆ ఆదాయాన్ని అనుభవిస్తారు. వాళ్లకొచ్చే ఆదాయం విషయంలో వాళ్ళు చాలా కఠినమైన బోధన చేస్తూ ప్రభువుకు ఇష్టమైన నీతి, న్యాయం, విశ్వాసం, దయా, కనికరమును గూర్చినటువంటి బోధలు మానివేశారు. మారు మనసు కలిగిన బోధనను మానివేశారు. క్రీస్తు సంఘాన్ని కట్టడం మానివేశారు. అర్పణను గురించిన బోధనను మొదలుపెట్టారు. మార్గంలోనికి మనుషులను తీసుకురమ్మన్నాడు, మనుషుల్ని శిష్యులుగా చేయమన్నాడు. కానీ వీరు వాటినన్నింటినీ ప్రక్కకు పెట్టి భౌతిక క్రీస్తు ఆలయాలు కట్టడం ప్రారంభించారు. ఇవాళ సేవకులు ఆస్తిపాస్తుల మీద, వస్తు వాహనాల మీద కనుపెట్టి సంఘం యొక్క ధనాన్ని, అర్పణలను దోచుకుని ధనవంతులవుతున్నారు. అందుకే ప్రభువు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఆనాటి పరిసయ్యులకి ఈనాటి బోధకులకి ఎలాంటి వ్యత్యాసం లేదని తెలియజేస్తున్నాడు. తరువాత 24వ వచనం తీసుకున్నట్లయితే, వడగట్టేటప్పుడు దోమ కూడా రాకూడదని చెప్పే వీరు ఒంటెనే మృంగేస్తున్నారు. అంటే అతి చిన్న తప్పును కూడా సహించని వీరు అతి పెద్ద తప్పును తమ జీవితంలో సునాయాసంగా చేస్తున్నారు. అదేవిధంగా 25వ అధ్యాయం తీసుకుంటే పల్లెమును గాని గిన్నెను గాని బాహ్యశుద్ధి చేస్తారు. అంటే పల్లెము గిన్నె అంటే ఒక వ్యక్తి పోలి ఉంటుంది. ఒక వ్యక్తి బాహ్యంగా అవుటర్ ప్రిపరేషన్, మీరు తెల్లబట్టలు వేసుకుని ఆరాధనకు రావాలి, అర్పణలు తీసుకుని ఆరాధనకు రావాలి, దశమ భాగం చెల్లించాలని చెప్తారు. కానీ పశ్చాత్తాపపడి ప్రభు సన్నిధికి రావాలని, విశ్వాసంతో ప్రభు సన్నిధికి రావాలని, పరిశుద్ధతతో ప్రభు సన్నిధికి రావాలి అనేటువంటి ఇన్సైడ్ ప్రిపరేషన్, ఆంతరంగిక విషయాల పట్ల వీరికి ఎక్కువగా శ్రద్ధ ఉండదు. వీరు బాహ్యమైన వాటికే విలువ ఇస్తుంటారు.
అందుకే ప్రభువు అయ్యో అంధులైన ధర్మశాస్త్ర బోధకులారా అని వారిని సంబోధిస్తున్నాడు. ఈ 23వ వచనం చూసినట్లయితే అయ్యో అనే పదాన్ని ప్రభువు 7 సార్లు ఉచ్చరించారు. ఈ 23వ అధ్యాయమంతా చూసినట్లయితే క్రైస్తవ బోధకులకు ఇది ఒక హెచ్చరికగా ఉంటుంది. క్రీస్తునందు ప్రియులారా, ఈ దినం మనము పునీత మోనికమ్మ గారి పండుగను కొనియాడుచున్నాము. పునీత మోనికమ్మ గారి నామధ్యాయాన్ని ధరించిన ప్రతి ఒక్కరికి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈమె పునీత అగస్టిను గారి తల్లి, అమ్మలకు పాలక పునీతురాలు. మోనిక అనగా ఒంటరి, ఏకాంతం అని అర్థం. చెడుపై మంచి జరిపిన పోరాటమే ఈమె జీవితం. కథోలిక విశ్వాసంలో మరియ తల్లి తరువాత క్రైస్తవ స్త్రీలకి ఆదర్శం పునీత మోనికమ్మ గారు. మరీ ముఖ్యంగా చెడు జీవితానికి అలవాటు పడిన వారిని, చెడు వ్యసనాలకు గురైనటువంటి వారి కోసం ఎవరైతే ప్రార్థిస్తారో అటువంటి వారందరికీ పునీత మోనికమ్మ గారిని సుమాతృకగా భావించాలి. అలాగే ఏ తల్లి అయితే తన బిడ్డలు మారు మనసు పొంది ప్రభు సన్నిధికి రావాలని, మంచి క్రైస్తవ బిడ్డగా జీవించాలని కోరుకుంటూ నిరంతరం ప్రార్థన చేస్తుందో అటువంటి తల్లులు అందరికీ పునీత మోనికమ్మ గారు ఆదర్శం. ఈమె ఉత్తర ఆఫ్రికాలోని తగస్టి పట్టణంలో మంచి క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. తన 20వ ఏట పెట్రీషియస్ అనే వ్యక్తితో వివాహం జరిగింది. వీరికి అగస్టిను, నవజియసు అను ఇరువురు కుమారులు కలరు. పెట్రీషియస్ అవినీతిపరుడు, అన్యుడు, అవిశ్వాసి, అవినీతిపరుడు, కోపిష్టి. ఈయన మారు మనసుకై మోనికమ్మ గారు నిరంతరం ప్రార్థన చేసేది. ఆమె జీవితమంతా ఉపవాసాలమయం, ప్రార్థనలో బహు బలము గలదై ఉన్నది. ఆమె నిరంతర ప్రార్థన, సహనం, ఆదర్శ జీవితం, సద్బోధల వల్ల పెట్రీషియస్తో పాటు అతని తల్లి కూడా మారు మనసు పొంది క్రైస్తవ్యాన్ని స్వీకరించారు. మోనికమ్మ గారు వివాహమైన 18 సంవత్సరాలకు విధవరాలు అయ్యారు. పునీత అగస్టిన్ గారు చెడు మార్గంలో పయనిస్తున్నారు. మంచి జీవితాన్ని వదిలివేసి సైతానుపరమైన జీవితానికి అలవాటు పడ్డారు. పునీత అగస్టిన్ గారి మారు మనసుకై పునీత మోనికమ్మ గారు బిషప్ ఆంబ్రోస్ గారిని సహాయాన్ని అర్థించింది. ఆయన దృఢచిత్తం, మంచి పరిశుద్ధ జీవితం జీవిస్తూ ఆయన ఉద్బోధల వల్ల అగస్టిన్ గారు సమూలంగా మార్చివేయబడ్డారు. తను మానసికంగా మారి తన తల్లి గురించి ఒక మాట అంటున్నారు పునీత అగస్టిను గారు. నా తల్లి కన్నీటి ప్రార్థనా ప్రవాహంలో కొట్టుకుని నేను దైవరాజ్యానికి వచ్చాను అంటున్నారు. చివరగా మోనికమ్మ గారు పునీత అగస్టిను గారితో ఇలా అంటున్నారు, కుమారుడా, నీవు నన్ను బలిపీఠం ఎక్కిన ప్రతిసారి జ్ఞాపకం ఉంచుకో అని తన కుమారునికి తెలియజేస్తున్నారు. మోనికమ్మ గారు తన 54వ ఏట పరలోక ప్రాప్తి నొందారు. కనుక క్రీస్తునందు ప్రియులారా, మనం కూడా మన పిల్లల్ని మంచి మార్గంలో, భక్తి మార్గంలో పెంచుతూ దైవ సన్నిధికి దగ్గరగా చేద్దాం. మనకు వీలైతే మన సువార్త పరిచర్యలో మన బిడ్డల్ని పాలిభాగస్తుల్ని చేద్దాము. అలాగే గురువులు తమ గురుత్వ అంతస్తు చేరుకోవటానికి తమ తల్లిదండ్రుల సహాయం ఎంతైనా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క గురువు తమ తల్లిదండ్రుల్ని బలిపీఠం ఎక్కిన ప్రతిసారి గుర్తుంచుకోవాలి. దైవరాజ్య వ్యాప్తికే కృషి చేద్దాం, సువార్తను ప్రకటిద్దాం. God bless you all. Thank you.